నా ఆలూరు ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు నా నమస్కారాలు. చాలామంది కాల్స్ చేస్తున్నారు. నా వెల్ విషర్స్, అభిమానులు, మా కుటుంబానికి చాలా దగ్గరైన వాళ్ళందరూ టికెట్ వచ్చేసిందంట కదా, కన్ఫర్మేషన్ కోసం వెయిట్ చేస్తున్నాము అనేసి చాలా సంతోషంగా అనిపించింది. టికెట్ గురించి పక్కన పెడితే అంతమంది అభిమానులు, మా కుటుంబం చేసిన అన్ని కార్యక్రమాలు అంత మంచి చూసి ఇప్పుడు నన్ను కావాలనుకుంటున్నారు. ఇంకా దేనికి కాదు, ఓన్లీ మా మా కుటుంబం వస్తే నేను నేను ఒక ప్రజానేతగా ఎదుగుతాను అని వాళ్ళకి తెలుసు. ప్రజల కోసమే పనిచేస్తుంది మా కుటుంబం అని తెలుసు. అందుకే వాళ్ళందరూ నన్ను కోరుకుంటున్నారు. చాలా సంతోషంగా అనిపించింది. మా అమ్మా నాన్న ఆశయాలని ముందుకు తీసుకెళ్ళటానికి మాత్రమే రాజకీయాల్లోకి రావాలని నిర్ణయించుకున్నాను. ఎందుకంటే యుఎస్ వదిలి రావటానికి నాకు ఒక రీజన్ లేదు. కాకపోతే మా అమ్మా నాన్నని మర్చిపోకూడదు. మా అమ్మా నాన్న చేసిన, చెయ్యాలనుకున్న చాలా చాలా పనులు చిరస్థాయిగా ఉండిపోవాలి ప్రజల మనసులో. అంతే, మా కుటుంబాన్ని అభిమానించిన, మాతో నడిచిన, మాతో నడవబోయే ప్రతి కార్యకర్తకి మేము అండగా ఉంటాము. మమ్మల్ని నమ్ముకోనున్న వాళ్ళకి మేము అండగా ఉంటాము. దేవుడు కరుణించి, జగనన్న కరుణించి, మా అమ్మా నాన్న దీవెనలతో కానీ నాకు టికెట్ ఖరారైతే తప్పకుండా ఇంకా ఆలూరు ప్రజలకి ఎటువంటి కష్టం లేకుండా వారి సమస్యలని దగ్గరుండి తీరుస్తానని మా అమ్మా నాన్న స మా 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 అమ్మా నాన్న సాక్షిగా నేను ప్రమాణం చేస్తున్నాను. మరి ఒకసారి అందరికీ నమస్కారాలు. ఏంటి నా ధైర్యం అంటారా? ఏం లేదండి, ప్రజల అభిమానము, నా ఆశయ సాధన, నా దృఢ సంకల్పం, మంచి చెయ్యాలన్న దృఢ సంకల్పం, అంతే.